ప్రజెంట్ డేస్లో మేజర్గా parents, especially middle aged parents complaint చేసేది వాళ్ళ చిల్డ్రన్ గురించి. వాళ్ళ ఏజ్ గ్రూపు టీనేజ్ గ్రూప్ అండి. వీళ్ళ గురించి ఏంటంటే, మా అబ్బాయి అండి మాట వినడు, ఏదైనా చెప్తే కస్సుమని లేస్తాడండి, కోపమండి. అసలు మేమేమన్నామని, మేమెంతో ప్రేమగా చూస్తాం, వాడు ఏమడిగితే అది ఇస్తాము, చాలా ఇదిగా ఉంటాం వాడితో, కానీ అసలు పట్టించుకోడండి మమ్మల్ని, ఏ విధంగానూ విలువ ఇవ్వడు తల్లిదండ్రులకి అని చెప్పేవాళ్ళు ఉంటారు. ఇంకొక చోట ఏ బాధ్యత ఇంట్లో చూడండి, ఏ చిన్న సాయం కోరినా కూడా చెయ్యడు, చాలా తన తన సరదాలు తనవే అన్నట్టుగా పట్టించుకోకుండా వెళ్ళిపోతూ ఉంటాడు మా అబ్బాయి అని చెప్పి. ఒకళ్ళు అబ్బాయిల గురించి చెప్తారు, ఒకళ్ళు అమ్మాయిల గురించి చెప్తారు. వాళ్ళ ఏజ్ చూస్తే టీనేజ్ అంటే 13 నుంచి 13, 18, 19 అక్కడ వరకు కూడా ఈ ప్రాబ్లమ్స్ కంటిన్యూ అవుతాయి. వీళ్ళల్లో ఏంటంటే ఎక్కువగా అప్పుడప్పుడే వచ్చేటువంటి కోరికలు ఉంటాయి. మెయిన్గా 13, 14 అనేటప్పటికీ ప్యూబర్టీ అంటే ఎక్కువగా వాళ్ళ యొక్క బయోలాజికల్ గ్లాండ్స్ కానీ సిక్రేషన్స్ కానీ స్టార్ట్ అవుతాయి. అవి మెచ్యూరేషన్లో ఉంటాయి అన్నమాట. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళలో ఒక సెక్సువల్ ఆలోచనలు రావడము, కోరికలు రావడము, వాళ్ళకేంటంటే ప్లెజర్ మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తారు. తర్వాత రిక్రియేషన్ బాగా కోరుకుంటారు. దానివల్ల స్నేహితులతో కలిసి బయట తిరగాలని, సినిమాలకు వెళ్ళాలని, సరదాలు చేయాలని, అల్లరి చేయాలని ఉంటుంది. ఎక్కువగా చదువుకే అతుక్కుపోకుండా మనసు రకరకాలుగా పరిగెడుతూ ఉంటుంది. డిస్ట్రాక్షన్ అనేది ఎక్కువగా ఉంటుంది టీనేజ్ పిల్లల్లో. అందువల్ల వాళ్ళల్లో ఎక్కువగా మగపిల్లల్లో అయితే టెస్టోస్టెరాను ఎక్కువగా ప్రొడ్యూస్ అవ్వడము, అలాగే అమ్మాయిల్లో అయితే ఈ హార్మోన్స్ ఎస్పెషల్లీ ఈస్ట్రోజన్, ప్రొజెస్ట్రాన్ ఇవన్నీ కూడా బాగా వృద్ధి చెందుతూ ఉంటాయి, హై లెవెల్కి వెళ్తూ ఉంటాయి. దానివల్ల ఏంటంటే ఆ టీనేజ్లో ఆ ఒక్క బలం అనేది ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళకు ఉండేటువంటి ఈ హార్మోనల్ బలము, అదేవిధంగా న్యూట్రిషన్తో కూడుకున్నటువంటి బలము ఇవన్నీ ఉంటాయి కాబట్టి తల్లిదండ్రులు కూడా దాన్ని సద్వినియోగపడేలాగా వాళ్ళకి ఆట పాటలు, ఎక్కువగా స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేషన్ చేయించడము, ఎక్సర్సైజ్ చేయించడము, అలాగనే వాళ్ళు చేస్తున్నటువంటి చారిటీస్ కానీ టెంపుల్స్ కానీ ఇట్లాంటి వాటికి వీళ్ళెందుకులే అనుకోకుండా వాళ్ళను కూడా తిప్పుతో వాళ్ళకి అది అర్థమయ్యేలా చేయడము, వాళ్ళు చేస్తున్నటువంటి ఈ మంచి కార్యక్రమాల్లో ఉండేటువంటి ప్లెజరు, ఆనందము ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి చెప్పగలిగితే వాళ్ళల్లో ఏంటంటే ఒక రకమైనటువంటి మైండ్ ఏర్పడుతుంది, అది స్టేబుల్గా ఉంటుంది, మెచ్యూర్డ్గా ఉంటుంది.
ఏజ్ టీనేజ్ అయినా కూడా వాళ్ళు పెరుగుతున్నటువంటి విధానము, తల్లిదండ్రులు వాళ్ళతో ఇంటరాక్ట్ అవుతున్నటువంటి విధానము, తల్లిదండ్రులు వాళ్ళకి అప్పచెపుతున్నటువంటి బాధ్యతలు అవి చూసి నేర్చుకుంటూ ఉంటారు. ఒకటి రెండు సార్లు తప్పులు చేసినా కూడా కరెక్షన్ చేసుకోగలుగుతుంటారు. కానీ జనరల్గా వాళ్ళకి ఇంకా ఏమీ చేతకాదులే, ఏమీ తెలియదులే, పట్టుమని 15 ఏళ్ళు లేవు, 16 ఏళ్ళు లేవు అనుకుంటూ ఉంటే మాత్రం వాళ్ళు కొంచెం గాలివాటంగా పెరగడం అనేది జరుగుతుంది. గాలికి తిరగడము, ఎక్కువ స్నేహితులు. ఇప్పుడు అడ్వెంట్ ఆఫ్ టెక్నాలజీ, స్మార్ట్ ఫోన్స్లో పొరపాటున యూట్యూబ్ నొక్కినట్టయితే అబ్సీన్స్ వీడియోస్, పోర్న్ వీడియోస్ చాలా వచ్చేస్తున్నాయి. అవన్నీ కూడా ఎగ్జైట్మెంట్తో ఏంటి అని తరచుగా చూడడము, రిపీటెడ్గా చూడడము, ఒక తాపత్రయానికి గురవ్వడము, దాని గురించే ఆలోచించడము, ఇట్లా ఎక్కువగా వాళ్ళ యొక్క ప్రొడక్టివ్ టైము ఎక్కువగా చదువుకుని చక్కగా కొత్త కొత్త విషయాలు నేర్చుకొని అకాడమిక్గా ఫస్ట్ రావాల్సిన వాళ్ళు ఏంటంటే వీటికి ఎక్కువగా ఆలోచిస్తుంటారు. ఈ సెక్సువల్ విషయాలు, సీన్స్ చూసినవి, లేకపోతే సినిమాలు, సినిమా హీరోలు ఎక్కువగా ఫేవరెట్గా తీసుకుంటూ ఉంటారు. ఇట్లాగా వాళ్ళ గురించి ఆలోచనలతోనే టైం అంతా సరిపోతుంది. వాళ్ళు చదివినా కూడా మర్చిపోతూ ఉంటారు, చదవాలనే ఫీలింగ్ ఉండదు, డ్రాప్ అయిపోవాలంటుంది. కొంతమంది ఏంటంటే అసలు కంట్రోలే లేని వాళ్ళు కాలేజీకి వెళ్తానను, స్కూల్కి వెళ్తానను, వాళ్ళు సినిమా థియేటర్కి వెళ్తారు. శుభ్రంగా కడుపు నిండా రెస్టారెంట్లో తినడం, సినిమాకి వెళ్ళడం, అమాయకంగా ఇంటికి రావడం, ఇవన్నీ పట్టించుకొని తల్లిదండ్రులు ఉంటారు. ఎందుకంటే టైము ఒత్తిడి వల్ల వాళ్ళు కూడా వాళ్ళ యొక్క ఉద్యోగాల్లో, బిజినెస్లో బిజీగా ఉండడం వల్ల ఈ ఏరియాలో మిస్ అవుతూ ఉంటారు. కనుక పిల్లల మీద కంట్రోలింగ్ ఉండదు. వాళ్ళతో ప్రొడక్టివ్గా టైం స్పెండ్ చేయలేని తల్లిదండ్రులు చాలామంది ఉన్నారు. కనీసం తల్లి కానీ తండ్రి కానీ ఎవరో ఒకళ్ళైనా స్పెండ్ చేయకుండా వాళ్ళని వదిలేసినట్టయితే, ఎప్పుడో అప్పుడప్పుడు కలుస్తున్నట్టయితే అలాంటి పిల్లల్లో చిత్తశుద్ధి ఉండదు, భయభక్తులు ఉండవు. ఖచ్చితంగా వాళ్ళకి మైండ్లో ఏం తోస్తే అది చేస్తుంటారు. కనుక వాళ్ళు ఇంకా మెచ్యూరేషన్ రాలేదు కాబట్టి, మెంటల్ మెచ్యూరిటీ రాలేదు కాబట్టి వాళ్ళ యొక్క ఆలోచనలన్నీ కూడా ఇన్స్టెంట్ ప్లెజర్ ఏమి ఇస్తుందో దాని మీద ఉంటాయి. కాబట్టి వాళ్ళు తప్పుదారులు తొక్కేటువంటి అవకాశం ఉంటుంది, తప్పు మార్గాల్లో నడిచేటువంటి అవకాశం ఉంటుంది. అందువలన ఎక్కువగా టీనేజ్ పిల్లలు చిన్న చిన్న దొంగతనాలు చేయడం డబ్బుల కోసము, సరదాల కోసము, షోకుల కోసము ఇట్లా ఉంటుంది. కాబట్టి ఇలాంటి పరిస్థితుల్లో తల్లిదండ్రులు కనిపెట్టుకుని ఉండవలసింది ఉంటుంది. పెంపక లోపం లేకుండా చూడవలసినటువంటి అవకాశం ఉంటుంది, ఈ అవసరం ఉంటుంది.